Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఐకాన్ స్టార్గా, పాన్ ఇండియా హీరోగా వెలుగొందుతున్న అల్లు అర్జున్ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారా అన్న ప్రశ్న ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఈ అంశం ఇప్పుడు అటు రాజకీయ నాయకుల్లో, ఇటు అభిమానుల్లో విస్తృతంగా చర్చ సాగుతుంది. నిజంగా అల్లు అర్జున్ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారా? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఇలాంటి వార్త బయటకు వచ్చింది అని అభిమానులు రకరకాలుగా చర్చించుకుంటున్నారు. అసలు విషయం ఏంటంటే, గత మూడు నెలల కిందట అల్లు అర్జున్ గారు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను రహస్యంగా కలిశారు. ఆయనతో పర్సనల్గా భేటీ అయ్యి పలు అంశాలపై చర్చించినట్లు ఒక వార్త బయటకు వచ్చింది. దీంతో ఇప్పుడు అల్లు అర్జున్ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారనే ప్రచారం జోరందుకుంది. సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అల్లు అర్జున్ గారు ఎందుకు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారనే చర్చ కూడా అభిమానుల్లో జరుగుతుంది. ప్రశాంత్ కిషోరు అల్లు అర్జున్ గారితో సమావేశమైనప్పుడు పది సంవత్సరాల వరకు రాజకీయాల వైపు చూడవద్దు, రాజకీయాల జోలికి వెళ్ళవద్దు, ఈ పది సంవత్సరాలలో అభిమానులతో ఉంటూ సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని, అప్పుడు ఆ కార్యక్రమాల వల్ల ప్రజల్లో అల్లు అర్జున్ గారికి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఆయన రాజకీయాల్లోకి వెళ్ళడానికి కూడా మంచి అవకాశం ఉంటుందని ప్రశాంత్ కిషోరు అల్లు అర్జున్ గారితో చెప్పినట్లు వార్త ప్రచారం జరుగుతుంది. ఇది మనం చెప్తున్నది కాదు, సోషల్ మీడియా ద్వారా ఒక వార్త బయటకు వచ్చింది. ముందు ఆయన రాజకీయాల్లోకి రావాలనుకుంటే సామాజిక సేవా కార్యక్రమాలు అభిమానులతో కలిసి, ఇప్పుడు గతంలో చిరంజీవి గారు ఎలా బ్లడ్ బ్యాంక్ పెట్టారో, ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టినప్పుడు చాలా మంచి పేరు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారికి. అభిమానులలో కూడా ఒక గుర్తింపు వచ్చింది. చాలా మంచి కార్యక్రమాన్ని అప్పట్లో చిరంజీవి గారు ప్రవేశపెట్టారు. దాంతో ఆయనపై ప్రజల్లో అభిమానం ఎక్కువగా పెరిగింది. సామాజిక సేవా కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్ళేలా చర్యలు చేపట్టాలని ప్రశాంత్ కిషోర్ అల్లు అర్జున్ గారికి సూచించినట్లు తెలుస్తుంది, ప్రచారం జరుగుతుంది. ఇదంతా ఇప్పుడు ఎందుకు ఇదంతా ఆయన రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు, మెగా కుటుంబం మధ్య ఈ దూరము ఇవన్నీ ఎందుకంటే మనందరికీ తెలిసిందే.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆయనకు మద్దతుగా అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళడం ఆయన చేసిన తప్పు. అప్పట్లో మెగా కుటుంబానికి అల్లు అర్జున్కి దూరం పెరిగింది, అభిమానులకు కూడా దూరం పెరిగింది. అప్పుడు ఆయనచి అల్లు అర్జున్పై మెగా ఫ్యాన్స్ విస్తృతంగా విమర్శలు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. పుష్ప టూ సినిమాకు కలెక్షన్లు రాకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయినా కానీ వారు పుష్ప టూ సినిమాకు కలెక్షన్లు రాకుండా చేయలేకపోయారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ రికార్డులు సృష్టించింది. ఆయనకంటూ ఇప్పుడు ప్రత్యేకంగా అభిమానులు ఏర్పడ్డారు. అల్లు అర్జున్ గారికి ఈరోజు అంత పేరు రావడానికి మెగా అభిమానులే కారణంగా చెప్పవచ్చు. ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నారనే వార్తపై మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఎలాంటి ప్రచారాలు చేస్తారో కూడా చూడాలి మనం. మొత్తానికైతే ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో అల్లు అర్జున్ గారు రహస్యంగా సమావేశం అయ్యారనే వార్త బయటికి రావడంతో ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నారనే చర్చ సాగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రచారంపై సినీ హీరో అల్లు అర్జున్ గారు ఎలా రెస్పాన్స్ అవుతారో వేచి చూడాలి. అల్లు అర్జున్ గారు రాజకీయాల్లోకి వస్తున్నారా లేదా అనే అంశంపై మాత్రం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.